ఫోర్ ఇయర్స్ బ్యాక్ మొదలు పెట్టా when I was twelve years old.
Okay.
అప్పుడు లైక్ సరదాగా స్టార్ట్ చేసా, అంటే టైం పాస్ కోసం. కానీ ఆడుతూ ఆడుతూ మళ్ళీ నేషనల్స్ ఆడి అలానే లైక్ లైక్ సీరియస్గా తీసుకున్నా అండ్ లైక్ గోల్ పెట్టుకున్నా ఇక్కడ రీచ్ అవ్వాలని.
మీ ఇంట్లో ఇంకెవరైనా స్పోర్ట్స్ మెన్స్ ఉన్నారా? నువ్వే?
Mm.
అంటే ఇంత హైట్ ఉన్నావు కాబట్టి నీకు basketball పెట్టారా?
అంటే హైట్ I think basketball ఆడుతూ ఆడుతూ పెరిగా. ముందు ముందు నేను యావరేజ్ హైట్ ఉండే.
Is it?
Yeah, I think ఆడుతూ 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 I increased height.
కానీ ట్రస్ట్ మీ, పేరెంట్స్ అందరికీ నేను ఒకటి చెప్తున్నాను ఏంటి అని అంటే, పిల్లలు టెన్ ఇయర్స్ ఉన్నప్పుడు లేకపోతే సెవెన్ ఎయిట్ ఇయర్స్ ఉన్నప్పుడు ఒక మంచి స్పోర్ట్లో కనుక మీరు వేస్తే ఎయిటీన్ నైన్టీన్ వచ్చేటప్పటికి, అంటే జనరల్గా అమ్మాయిలకైతే ఎయిటీన్, అబ్బాయికి అయితే నైన్టీన్, ఇలా టీనేజ్లోనే వాళ్ళకి గ్రోత్ అంతా కూడా హైట్ గ్రోత్ అక్కడితో ఆగుతుంది. అంత ఆ తర్వాత ఆ ఏజ్ టీనేజ్ తర్వాత అయితే హైట్ పెరగరు యాక్చువల్గా. ఈ లోపలనే మనం ఏదైనా స్పోర్ట్లో వేస్తే శారీరకంగా మానసికంగా చాలా దృఢంగా ఉంటారు. ప్లీజ్ ఇది మాత్రం ప్రతి పేరెంట్ గుర్తుపెట్టుకోవాలి. Yeah, that's so nice. అంటే అప్పుడు ఎంత ఉండొచ్చు అందాజుగా హైట్ స్టార్ట్ చేసినప్పుడు?
స్టార్ట్ చేసినప్పుడు మేబీ ఫైవ్ టూ అలా.
అంతే.
Five five four.
ఇప్పుడు ఎంత ఉన్నావు?
Six.
Oh my God. <laughs>
<laughs>